NTR stadium వద్ద జగన్నాథ రథయాత్రను CM Revanth Reddy ప్రారంభిస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
దేవా యజ్ఞం తన్వాన అబద్ధన్ పురుషం పశం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న. ఆరతి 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 ఆరతి.
హరే కృష్ణ. మన ప్రియతమ నాయకులు, దాని తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ revanth reddy గారిని ఇస్కాన్ శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ మందిరవారం తరఫున, ఈ భక్తులందరి తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాము. దాని తర్వాత మా మందిరం హైదరాబాద్ టెంపుల్ మేనేజ్మెంట్ కౌన్సిల్ సభ్యులైనటువంటి శ్రీ వరద కృష్ణదాస్ గారు, దాని తర్వాత శ్రీ వేదాంత చైతన్యదాస్ గారు, తర్వాత సీతారాం దాస్ గారు వారిని సత్కరిస్తారు. హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే.
తర్వాత వేదాంత చైతన్య ప్రభు ఈ విశిష్టత గురించి ఒకసారి వివరిస్తారు.
హరే కృష్ణ. ఈరోజు చాలా గొప్ప శుభదినం. ఎందుకనంటే భగవంతుడే స్వయంగా తన యొక్క మందిరాన్ని వదిలిపెట్టి మనందరికీ కూడాను తన కృపని ఇవ్వటానికి బయటకు వచ్చాడు. ఇది ఎక్కడ కూడా జరగనటువంటి ఇది ఒక గొప్ప మహత్యం. ఇది అది కేవలం జగన్నాథ రథయాత్రలో మాత్రమే జరిగేటువంటిది. అయితే ఇది యుగ యుగాలుగా ఎన్నో వేల సంవత్సరాలుగా ఈ జగన్నాథ రథయాత్ర జరుగుతూ ఉన్నది. మన హైదరాబాద్లో కూడా ఇది 45వ సంవత్సరం ఈ జగన్నాథ రథయాత్ర అనేటువంటిది. అయితే ఈరోజు యొక్క విశిష్టత నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే, ట్రెడిషనల్గా జగన్నాథ రథయాత్ర జరిగేటప్పుడు జగన్నాథ స్వామిని ఆ యొక్క ప్రాంతం యొక్క ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వారు ఆహ్వానించడం అనేటువంటిది ఆనవాయితీ. మనకి ఒరిస్సాలో పూరీ క్షేత్రంలో ఒరిస్సా మహారాజు అయినటువంటి గజపతి రాజు వచ్చి భగవంతుణ్ణి స్వయంగా ఆహ్వానించి భగవంతుణ్ణి ప్రార్థించి మా ప్రజలందరికీ కూడా మీ యొక్క కృపా కటాక్షాలు లభించి అందరూ సుభిక్షంగా అందరూ కూడా సుఖంగా ఉండాలి అని కోరుకునేటువంటిది ఆనవాయితీ. సో ఈరోజు విశేషం ఏమిటి అంటే, అలా మన తెలంగాణ ప్రాంతానికి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు రావడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది విషయం. నేను చాలా సంవత్సరాలుగా చూస్తున్నాను, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు, కానీ ఈయన చాలా ప్రత్యేకమని నేను భావిస్తున్నాను. మన revanth reddy గారు ప్రత్యేకమని ఎందుకు అంటున్నానంటే, వారేదో ఇక్కడ ఉన్నారు కదా అని చెప్పేసి నేను పొగడ్డం కాదు. వారు రిప్రజెంట్ చేసే పార్టీకి అతీతంగా, అది ఏ పార్టీ అయినా అవ్వనివ్వండి, భగవంతుడు అందరి పార్టీలకి చెందినటువంటి వాడు. ఎందుకంటే భగవంతుడు సర్వజీవులకి చెందినటువంటి వారు, కేవలం మానవులకే కాదు సర్వజీవులకి చెందినటువంటి వారు. కాబట్టి ఈ ప్రాంతానికి ప్రతినిధి అయినటువంటి ఒక ముఖ్యమంత్రి హోదాలో వచ్చి భగవంతుణ్ణి ఆహ్వానిస్తూ, అయ్యా ఓ కృష్ణ, మా ప్రాంత ప్రజలందరూ కూడా నువ్వు సుఖంగా ఉండేటట్టు దీవించు స్వామి అని సహృదయంతో వారు వచ్చారు. వారికి భగవంతుని తరపున మేము ఆశీస్సులు తెలియజేస్తున్నాం, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారిని వారి యొక్క అనుభవాన్ని, వారి ఇక్కడికి వచ్చిన ఉద్దేశాన్ని ఇక్కడ తెలియజేయాల్సిందిగా వారికి నేను కోరుతూ ఉన్నాను. revanth reddy గారు.
ఇస్కాన్ సంస్థ ఒక మంచి కార్యక్రమాన్ని, జగన్నాథుడి శోభాయాత్రను మన రాష్ట్రంలో, తెలంగాణలో, హైదరాబాద్ నగరంలో కార్యక్రమాన్ని తీసుకోవడాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వాగతిస్తున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం అందరిది. ఈ ప్రభుత్వం మత సామరస్యాన్ని కాపాడుతుంది. ఈ ప్రభుత్వం సర్వ మతాలకు స్వేచ్ఛ, వాళ్ళ భావజాలాన్ని ప్రజలకు వివరించుకోవడానికి అవకాశం, అదేవిధంగా భక్తులకు అవసరమైన వసతులు ఏర్పాట్లు చేయడం మా ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావించడమే కాకుండా హరే కృష్ణకు సంబంధించి ఈరోజు ఈ శోభాయాత్రలో పాల్గొనడం నాకు కూడా ఒక మంచి అనుభూతి.
Now we'll have Aarti, na? He will do Aarti.
ఎందుకంటే మా రాష్ట్ర ప్రజల యొక్క సుభిక్షం కోసం ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి, సస్యశ్యామలంగా పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లాలి అని ఇస్కాన్ సంస్థ ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తుందో వారి ప్రార్థనలు మన తెలంగాణ రాష్ట్రానికి మేలు చేకూరుస్తాయని చెప్పి బలంగా నేను విశ్వసిస్తున్నా.
CM Aarti.
అందుకే ఈరోజు సర్వమత సమ్మేళనంలో భాగంగా అందరినీ సమానమైన దృష్టితో చూడాలి, అన్ని ఏ అవకాశం వచ్చినా ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించడం ద్వారా సమాజంలో హింసను తగ్గించి ఒక ప్రశాంతమైన వాతావరణంలో మానవ సేవే మాధవ సేవ అనే సూక్తిని అందరికీ చేరే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
कवर नहीं कर सकते ये ऐसे, ठीक है, ये डाल लो नहीं क्या
ఈరోజు సమాజంలో హింస, అదేవిధంగా మాదక ద్రవ్యాలు, రకరకాల వ్యాధులు ప్రజ్వరిల్లుతున్నాయి. వీటన్నిటినీ నియంత్రించాలి అని అంటే ఇలాంటి కార్యక్రమాలు ఒక మంచి సందేశాన్ని ఇచ్చే సందర్భం అవసరమని ప్రభుత్వం భావించి నేనే స్వయంగా నాతో పాటు మా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, మా మాజీ పార్లమెంట్ సభ్యులు అంజన్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మా ప్రభుత్వం ఎప్పుడూ ఇట్లాంటి మంచి కార్యక్రమాలకు అండగా నిలబడుతుంది, ప్రోత్సహిస్తుంది, అన్ని రకాలుగా సహకరిస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
अच्छे से पैक करिए, निकलना नहीं चाहिए।
హరే కృష్ణ. ధన్యవాదాలు revanth reddy గారు. మన గౌరవాన్ని ఒక హరే కృష్ణ మహామంత్రం ద్వారా వారికి తెలియచేద్దాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఈ హరే కృష్ణ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ revanth reddy గారి ద్వారా మన మందిరానికి ఎన్నో సంవత్సరాలుగా సపోర్ట్ చేస్తున్నటువంటి ఒక ఇద్దరు భక్తుల్ని ఇక్కడికి నేను ఆహ్వానించి వారి ద్వారా భగవంతుని యొక్క ప్రసాదాన్ని, మొమెంటోని అందజేయాలనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదటిగా మన లాల్వానీ ఫ్యామిలీ, సోనం లాల్వానీ గారు, అవినాష్ లాల్వానీ గారు, ప్లీజ్ ఒకసారి రథం పైకి రండి. ముకుంద్ లాల్ గారు, ముకుంద్ లాల్ శర్మాజీ ఆప్ భీ ఊపర్ ఆయియే. Hare Krishna. This is one. Abida, this is their whole family. Hare Krishna. Thank you. All thank you Revanth. This is మన ముకుంద్ లాల్ శర్మ గారు. వీరు బేగం బజార్లో ఉంటారు. వీరు చాలా సేవ చేస్తూ ఉంటారు.
अनिल को, अनिल हमारा भाई
హరే కృష్ణ. సో ఇప్పుడు ఒక thank you. మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి. అదేమిటంటే మన సనాతన ధర్మంలో ప్రతి మందిరంలో కూడా పూజ చేయడం, ఆరతి చేయడం, కొబ్బరికాయ కొట్టడమే అవుతుంది. కానీ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని చెప్పేటువంటి విశిష్టమైనటువంటి గ్రంథాలు మన శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ భాగవతం, ఈ పూజారులు ఆకలింపు చేసుకొని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా బోధించే విధంగా ఒక కార్యక్రమాన్ని మేము తలపెట్టాం.
1008 భాగవతం సెట్లు మేం ఇక్కడ చిన్న పెద్ద మందిరాల్లో ఉండే ప్రతి ప్రధాన పూజారికి కూడా వారికి బహుమతిగా ఇచ్చి, వారు వాటిని చదివి వచ్చిన వాళ్ళందరికీ కూడాను సనాతన ధర్మం గురించి బోధించే విధంగా మేము ఒక కార్యక్రమాన్ని తలపెట్టాం. ఆ కార్యక్రమానికి ప్రారంభోత్సవం చేయాల్సిందిగా మన revanth reddy గారిని నేను కోరుకుంటూ ఉన్నాను. దీన్ని ప్రారంభోత్సవ సందర్భంగా ఒక ముగ్గురు ఒక అర్చకులు వస్తారు. వారు వచ్చి ఈ శ్రీమద్ భాగవతాన్ని స్వీకరిస్తారు. ఈ శ్రీమద్ భాగవతం 18 వాల్యూమ్స్, 18 వాల్యూమ్స్, 18,000 శ్లోకాలు, 18 వాల్యూమ్స్లో ప్రతి శ్లోకానికి ప్రతి పదానికి అర్థము, తాత్పర్యము, భాష్యము శ్రీల ప్రభుపాదుల వారు రాశారు. 10 ఏళ్ల పాటు శ్రీల ప్రభుపాదుల వారు ఆ భాష్యం రాయడానికి 70 ఏళ్ళ నుంచి 81 ఏళ్ళ వరకు వారు కష్టపడి ఆ భాష్యాలన్నీ కూడా ఆంగ్లంలో రాస్తే దాన్ని ప్రపంచంలో ఎన్నో లాంగ్వేజెస్లో అనువదించారు, తెలుగులో కూడా అనువదించారు. సో ఈ రకంగా మనకి భగవద్గీత, భాగవతం ప్రపంచంలో చాలా లాంగ్వేజెస్లో పబ్లిష్ అయి ప్రింట్ అయింది. సో వారి ద్వారా ముగ్గురు బ్రాహ్మణులకి ఈ యొక్క భాగవతం సెట్ని మేము ప్రజెంట్ చేయదలుచుకున్నాం. వారు దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
మొదటిగా శ్రీనివాసాచార్యులు గారు, అష్టలక్ష్మి టెంపుల్. ఆయనకి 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 ఆయనకి. తర్వాత కృష్ణమాచార్యులు గారు, రామాలయం, నల్గొండ. తర్వాత చక్రాచార్యుల వారు, రామాలయం, మలక్పేట్.
హరే కృష్ణ. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ revanth reddy గారు జగన్నాథ్ స్వామికి ఆరతిని ఇస్తారు. ఆరతి ఇచ్చిన తర్వాత కిందకి వచ్చి దిష్టి తీసి కాస్త ముందు ప్రదేశాన్ని ఊడ్చిన తర్వాత ఈ కార్యక్రమం పూర్తవుతుంది. సో అందువల్ల మొదట వారిని ఈ భగవంతుడికి ఆరతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. Kirtan team please start kirtan.
హరే కృష్ణ. కింద వారు ఆశీర్వచనం మీరు చెప్తారా? కిందకి వెళ్ళినాక చెప్తారు. మీరు ఇక్కడ దారి ఇవ్వాలి, దారి ఇవ్వాలి, దారి. మీరు ఇక్కడ దారి ఇవ్వాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెళ్ళాలి.
హిరణ్యపాత్రముదో పూర్ణం దదాతి మధువ్యో సాడేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిష్ట రాష్ట్రం ధారయత ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
యా ఫలనీర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పరేః బృహస్పతి ప్రసోదాస్తాడో మించంతు వాగం అసాహ. యా ఫలనీర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పరేః బృహస్పతి ప్రసోదాస్తాడో మించంతు వాగం అసాహ. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిష్టరాష్ట్రం ధారయతాం ధ్రువం. యా ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పరేః బృహస్పతి ప్రసోదాస్తాడో మించంతు వాగుం అసాహ. యా ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పరేః బృహస్పతి ప్రసోదాస్తాడో మించంతు వాగుం అసాహ. ఓం షన్నో మిత్రస్యం వరుణః షన్నో భవత్పర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి హృదం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మా భవతు తద్వక్తార భవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. అక్షత తీసుకో, అక్షత. యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ ఆయుకీర్తిం ప్రజ భాగదేవేనైనం ప్రణయతి బ్రాహ్మణా ఋషయరుద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదిభ్యో దివేదివే నమస్కుర్య శ్రీరంగేర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ సర్వత్సోమోతిరాత్తముత్తర్ సర్వస్యాప్యై సర్వస్య యజ్ఞే సర్వమేవ తేనాప్నోతి శతమానం భవ శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవే ప్రతిష్టతి. ఇష్ట అనుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. జగన్నాథ స్వామి అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మన పుస్తకాలు తీసుకొచ్చి ఓకే,
ఆ భాగవతాలు మీరు ఆటోలోనా ఎట్లా వచ్చారు? ఇప్పుడే పెట్టేసుకున్న తర్వాత పోయేటప్పుడు మీకు కదలలేరు అసలు. ఇప్పుడే మీరు తొందర తీసుకోండి.
ఇది అయ్యారు.